శ్రవంతి మంచిర్యాల, శ్రీనివాసు స్రవంతి మంచిర్యాల. వీళ్ళు కూడా పెళ్ళై తొమ్మిది సంవత్సరాలు అయింది, పిల్లలు పుట్టట్లేదని చాలా చోట్ల ప్రయత్నిస్తున్నారు. వీళ్ళు కూడా ఏప్రిల్ నెలలో వచ్చారు. వచ్చి మన దగ్గరికి వచ్చారు. మీరు కూడా యూట్యూబ్ చూసే వచ్చారమ్మా?
అవును సార్.
యూట్యూబ్ చూసి వచ్చారు. దేని గురించి వచ్చారంటే రెండు ట్యూబ్లు బ్లాక్, రెండు ట్యూబ్లు బ్లాక్ అని వచ్చారు. బ్లాక్ అని అన్ని చోట్ల మీకు ఐవీఎఫ్లు చెప్తున్నారు, ఆపరేషన్లు చెప్తున్నారు. మాకు అంత స్తోమత లేదండి, మేము మందుల ద్వారా మీ దగ్గర ట్యూబులు ఓపెన్ చేసుకుని ప్రెగ్నెన్సీ పొందాలనే ఆశయంతో వచ్చామని చెప్తే సరేనని చెప్పి మనం ఈ క్రిముల గురించి హార్మోన్లకి టెస్టులు చేసి పంపించాం, దానికి మందులు వాడిచ్చాం. ఈరోజు ఎన్ని నెలలు అయిందమ్మా? ఆల్మోస్ట్ నాలుగైదు నెలలు అయిపోయిందా మీరు వాడటం మొదలెట్టి?
అయిపోయింది సార్.
నాలుగైదు నెలలు అయిపోయింది. సరే, నాలుగు నెలలు అయిపోయింది, ప్రెగ్నెన్సీ రాలేదుగా, ఎంతగా ట్యూబ్ ఓపెన్ అయిందా ఓపెన్ అవ్వలేదా అనేది చెక్ చేసుకోమన్నాం. ఎందుకంటే మన దగ్గర చాలామందికి నాలుగు నెలలు వాడుతూ ఉండగానే ట్యూబులు బ్లాక్ అయినా కూడా ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. అలాంటిది వీళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చిందా రాలేదా అనేది చూసుకుంటే ప్రెగ్నెన్సీ రాలేదు కాబట్టి ట్యూబ్ ఓపెన్ అయిందా ఓపెన్ అవ్వలేదా అనేది కూడా చెక్ చేయాలి. మరి ట్యూబులు ఓపెన్ అయ్యి రాలేదా ఓపెన్ అవ్వక రాలేదా అనేది చూసుకుంటే అక్కడ హెచ్ఎస్జి టెస్ట్ చేయించుకోమన్నాం. ట్యూబులు రెండు ఓపెన్, రెండు ఓపెన్ అయిపోయింది. మరి ట్యూబులు ఓపెన్ అవ్వవు, దానికి మందులే లేవు, ఆపరేషన్ చేసినా గ్యారంటీ లేదు అంటుంటే మనం మందుల ద్వారా ట్యూబులు ఓపెన్ చేస్తున్నాం. ఒకరు కాదు ఇద్దరు కాదు కొన్ని వేల మందికి. ఈరోజు స్రవంతి కూడా అలాగే ట్యూబులను ఓపెన్ చేసుకోగలిగింది తను మన మందుల ద్వారా. చెప్పమ్మా నీ అభిప్రాయం.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రవంతి, మా ఆయన పేరు శ్రీనివాస్, మాది మంచిర్యాల. మా పెళ్ళై పది సంవత్సరాలు అవుతుంది. త్రీ ఇయర్స్ నుంచి పెళ్ళైన త్రీ ఇయర్స్ నుంచి మేము హాస్పిటల్కి వెళ్ళాం పిల్లల కోసం. ఎక్కడ చూసినా కూడా ట్యూబ్స్ బ్లాక్ ట్యూబ్స్ బ్లాక్ అని అన్నారు. ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ తర్వాత ఐవీఎఫ్ సజెస్ట్ చేశారు. ఐవీఎఫ్కి వెళ్ళాం. ఐవీఎఫ్కి వెళ్తే అక్కడ కూడా ఫెయిల్ అయింది. ఐవీఎఫ్ అయిపోయిన టూ మంత్స్కి సార్ వీడియోస్ చూసాం యూట్యూబ్లో. చూసి సార్ మనకు మెడిసిన్తోనే క్లియర్ చేస్తా అని అన్నారు కాబట్టి నమ్ముదాం, వెళ్దాం, మెడిసిన్స్ వాడదామని సార్ దగ్గరకు వచ్చాం, కలిసాం. సార్ మెడిసిన్స్ టూ మంత్స్ క్రిములకు ఇచ్చారు, టూ మంత్స్ హార్మోన్స్ కానీ ఇచ్చారు. తర్వాత ఫోర్ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత నా ట్యూబ్స్ బ్లాకే ఉన్నాయి. తర్వాత మళ్ళీ ఇంకో టూ మంత్స్ వాడండి, ట్యూబ్స్ ఓపెన్ అవుతుంది అని అన్నారు. మెడిసిన్స్ వాడాం. ఇప్పుడు టూ టూ మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రిజల్ట్ పట్టుకొని వచ్చాము, ఓపెన్ అయినాయి అని అన్నారు. ఓకే, సార్ దగ్గరకు వస్తే సార్ అన్నారు కదా, రండి మీరు మళ్ళీ ఒకసారి న్యాచురల్ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేయండి, మెడిసిన్ తీసుకొని వెళ్ళండి అని అన్న అన్నారు కాబట్టి ఇప్పుడు వచ్చాము. నేను, మా సార్ రాలేదు. Thank you.
అంటే మా మాట్లాడలేనని చాలా గట్టిగానే మాట్లాడింది. నేను మాట్లాడలేను సార్, మా సార్ రాలేదు సార్ అంది ఇందాక.
సార్ నాకు కూడా
మంచి దడదడ దడదడ దడదడలు ఆడిచ్చేసింది. సరే, ట్యూబ్లు బ్లాక్ అయితే ఐవీఎఫ్ఏ కాబట్టి ఐవీఎఫ్ కూడా చేయించుకుంది, అది కూడా అయిపోయింది, ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి. ఇంకేం చేయాలి, ఏదో ఒక న్యాచురల్ పద్ధతిలో అసలు ట్యూబ్లు ఓపెన్ అవ్వా అనేది ఆలోచిస్తూ ఉంటే యూట్యూబ్లో చూసి, అది కూడా డబ్బులు పోయిన తర్వాత ఒళ్ళు హోనం అయిన తర్వాత కనపడింది మన వీడియో. ఒకట్లే మన వీడియో ముందు కనపడినా చూడరు, అందరూ ఐవీఎఫ్ అంటే ఈడేదో అంటున్నాడు ఎందుకు ఓపెన్ అవుతాయిలే అంటారు. ఐవీఎఫ్కి వెళ్ళినా కూడా ప్రెగ్నెన్సీ వస్తాయి అనే గ్యారంటీ లేదు, ఒళ్ళు ఓనం అవుతుంది అనే గ్యారంటీ తప్ప నీ డబ్బులు రెండు లక్షలు మూడు లక్షలు డాక్టర్ గారి అకౌంట్లోకి గ్యారంటీగా వెళ్ళిపోతాయి అనేది తప్ప ఎలాంటి గ్యారంటీ లేదు ఇక్కడ. అది ఇక్కడ మాత్రం ఓర్పు బట్టి వాడితే వస్తుంది. ఫస్ట్ నాలుగు నెలలు ఓర్పు బట్టి వాడారు, మందులు వాడినా కూడా ప్రెగ్నెన్సీ రాలా, కనీసం ట్యూబ్ కూడా ఓపెన్ అవ్వాలా. మనం ఇక్కడ ట్యూబుల్ టెస్ట్ చేసాం, మళ్ళా ఓపెన్ అవ్వాలా అక్కడ కూడా. వీళ్ళకి కూడా అంతే, మరలా క్రిములకు సంబంధించిన డోసు మళ్ళా ఒక టూ మంత్స్ పెట్టాం, వేరే క్రిములకు సంబంధించి కూడా పెడితే ఆ వాడేసిన తర్వాత అక్కడ హెచ్ఎస్జి టెస్ట్ చేయించుకోమన్నాం వాళ్ళ ఊర్లోనే. ఇప్పుడు ఎక్కడ చేయించాం, అది మంచిర్యాలనా?
మంచిర్యాలనే సార్.
ఇది మంచిర్యాలనే చేయించేసుకున్నాం. మీరు అక్కడే చేంజ్ చేసుకోండి అమ్మా, మళ్ళా నేను మందులు పెట్టాను కాబట్టి అక్కడే చేంజ్ చేసుకోమని చెప్తే అక్కడే చేశారు.
ఆ!
ఇంతకుముందు రెండు ట్యూబులు బ్లాక్, ఇప్పుడు రెండు ట్యూబులు ఓపెన్. ఈ టూ మంత్స్లో మిరకల్స్ జరిగినాయి. అంటే ఏదైతే క్రిములు ఉన్నాయో వాటికి సంబంధించి మందులు పెట్టగానే మళ్ళీ ఇవి ఓపెన్ అయినాయి. క్రిములు కలేబరాలు ఉన్నాయి, కానీ ఆ కలేబరాలు అడ్డం పడతాయి. క్రిములు సస్తాయి కానీ కలేబరాలు అడ్డం పడతాయి. అది మనం వాష్ చేసిన తర్వాత ఇది సెట్ అయింది.
అవును సార్.
వాష్ చేసాం, టూ థౌజండ్ రూపీస్తో ట్యూబుల్ క్లీనింగ్ మనం ప్రొసీజర్ చేసిన తర్వాత ఇది ఓపెన్ అయిపోయింది. Two thousand rupees. కత్తి ఏమన్నా పట్టుకున్నామా?
లేదు సార్.
కోత ఏమన్నా కోసామా?
లేదు సార్.
మత్తు ఏమన్నా ఇచ్చామా?
లేదు సార్.
ఏమీ లేదు. ఆపరేషన్ లేదు, కుట్టు లేదు, కోత లేదు, మత్తు లేదు. జస్ట్ రెండు వేల రూపాయలతో ఒక సెలైన్తో గర్భసంచిని ట్యూబ్ని క్లీన్ చేసాం. That's all, tube open అయిపోయింది. తర్వాత ఆవిడకి నమ్మకం కలగడం కోసం హెచ్ఎస్జి టెస్ట్ వాళ్ళ ఊర్లోనే చేయించుకోమన్నాడు. నీకు ఇష్టం వచ్చిన చోట, నీకు తెలిసిన చోట వెళ్ళి చేయించుకోమ్మా, ట్యూబ్ ఓపెన్ అయిందో లేదంటే ఓపెన్ అయిపోయిందని వాళ్ళే రిపోర్ట్ ఇచ్చారు, అది తీసుకొచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ప్రెగ్నెన్సీ రావడానికి కూడా కొన్ని మందులు తీసుకెళ్ళడానికి వచ్చారు వాళ్ళు. అంతే కదా, ఇందాక ప్రియా గనిక కిషోర్ నవంబర్లో ట్యూబ్లు ఓపెన్ అని చెప్పి ఇచ్చారు. ఇప్పుడు జనవరిలో ప్రెగ్నెంట్గా వచ్చారు. ఇప్పుడు కూడా ఒక నెల రెండు నెలల్లో వచ్చేస్తారు. వచ్చాక మళ్ళీ ఒక వీడియో. ఈసారి మీ ఆయన వస్తాడు, నువ్వు రావు, ఇద్దరు వస్తారా?
Okay sir. ఏ వస్తారు సార్. ఓ ఇద్దరం వస్తాం సార్. వస్తాం సార్. ఇస్తా.
ప్రెగ్నెన్సీ వచ్చాక లేడీస్ రారు.
వస్తాం సార్.
ఎందుకంటే స్కానింగ్ బ్లడ్ టెస్ట్ చేయించి మేము ఏం చేస్తామంటే భర్తను రమ్మంటాం, భార్య రాకపోయినా పర్లేదు అంటాం. అది సరే, ఇద్దరిలో ఎవరు వచ్చినా మాకు ఇబ్బంది లేదు, ఇద్దరిలో ఎవరు వచ్చినా మందులు ఇస్తాం.
ఏది ఏమైనా చక్కగా మనం చెప్పిన మాట విన్నారు. పాపం ఐవీఎఫ్తో ప్రెగ్నెన్సీలు రావు అనే విషయం అర్థం చేసుకున్నారు. ట్యూబ్ను ఓపెన్ చేసుకుంటే ఒకసారి కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయొచ్చు. నెలలా ముప్పై ఇంజక్షన్లు పొడిపించుకుని రెండు ఆపరేషన్లు చేయించుకోవడం అంటే ఒళ్ళు హోనం అయిపోద్ది. నెల నెలా మూడు లక్షలు పట్టుకునే ఐవీఎఫ్ సెంటర్లు అంటే డబ్బు గుల్లైపోతాయి. అలా కాకుండా ఒక్కసారి ట్యూబ్ ఓపెన్ చేసుకుంటే భార్యాభర్తలు న్యాచురల్గా ట్రై చేసుకోవచ్చు. ఒక నెల కాకపోతే ఒక నెల ప్రెగ్నెన్సీ అదే వస్తుంది న్యాచురల్గా అనేది ఆలోచించుకుని అలా ఓపెన్ చేస్తున్న మన దగ్గరికి వచ్చి ఈరోజు మన మాట విన్నారు, మందులు వాడారు, ఈరోజు రిజల్ట్ పొందారు. పొందటమే కాకుండా చక్కగా స్రవంతి ముందుకొచ్చి దడదడలాడిస్తూ మంచిగా ధైర్యంగా వీడియో ఇచ్చారు. ఆవిడికి మనం గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. తొందరలోనే ప్రెగ్నెంట్ కూడా అయ్యొచ్చి ఇక్కడ మళ్ళీ ఒక వీడియో ఇవ్వాలని ఆశీర్వదిద్దాం. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you sir.
All the best అమ్మా. రైట్.